ఈ రోజుల్లోనూ దేవుని సంఘాల్లోనూ ఎక్కువ బోధ దేని గురించి జరుగుతుందండి?
ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు.
దేనికి ప్రాముఖ్యతనిస్తున్నారు? స్వస్థత, స్వస్థత, స్వస్థత. ఎందుకు నమ్ముకున్నామంటే స్వస్థత. ఎందుకు నమ్ముకున్నామంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపిస్తారు. ఆయన అందుకే వచ్చారండి. ఎక్కువ నడిపించి ఇదేనండి. ఆయన వచ్చిన ఉద్దేశం వీళ్ళకి తెలియదు. ఆ బోధ విన్న వాళ్ళకి దేవుడు వచ్చిన ఉద్దేశం తెలియదు, ఆయన ఏమై ఉన్నారో తెలియదు. స్వస్థతనిస్తాడు అంతే, ఆశీర్వదిస్తాడు అంతే, మన ఆర్థిక ఇబ్బందుల్ని ఖచ్చితంగా విడిపిస్తాడు, అదే తెలుసు మనకి. కానీ ఆయన